హాయ్ బాబా, ఈ పిల్లల్ని తయారు చేయడం అనేది చాలా కష్టమండి బాబా. స్నానాలు చేసేసిన తర్వాత పౌడర్లు రాసేసి బొట్లు పెట్టేసి వీళ్ళని పక్కన కూర్చోబెడతామా, మళ్ళీ అల్లరి చేసేస్తా ఉంటారు. ఈ పిల్లలతో చాలా యాతన. ఉండవే బాబా చిట్టి తల్లి, బొట్టు పెట్టనే. కదలకే బాబు, ఎన్నిసార్లు చెప్పినా కదిలిపోతావు అలాగా. ఊరుకో ఊరుకో ఊరుకో, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అంతే, దిష్టికి పెట్టేసాను, బొట్లు పెట్టడం అయిపోయింది. అమ్మయ్యా, జడేసేస్తే అయిపోద్ది. అయ్యో బోలు పని ఉంది బాబు, కుదురుగా కూర్చోమంటే కూర్చోవు. ఇంట్లో బోలు సాకరీ చెయ్యాలి. నీకు తయారు చేసేసి కూర్చోబెట్టేస్తే గొడవ ఉండదు. టిఫిన్లు గట్టా చేసుకోవాలి కదా, నీ పనే బోలు పని ఉంటుంది.
A few moments later.
నీ పని అయిపోతే నాకు బోలు పని చేసుకోవాలి. పిల్లకెత్తాను కుదురుగా ఉండవే బాబా, అటు ఇటు కదిలే బాబోయ్, కదలకే బాబా. అసలే ఎంత పిల్లక జడేయడం కష్టం. అబ్బా భలే ఉంది. ఓ సూపర్ సూపర్. ఉంది ఏదో తక్కువ అయిపోయిందో పువ్వు పెట్టేసుకున్నాం అనుకో, భలే ఉంటది. ఈ పిల్లకి అందం వచ్చేస్తుంది. ఏదో తక్కువైందబ్బా, ఏమేసేద్దాం, దండేస్తే అందం వచ్చేస్తుంది నా చిట్టి తల్లికి. వావ్ సూపర్, భలే ఉంది భలే ఉంది. అంతే అయిపోయింది. చక్కగా ఆడుకో అమ్మ, కుదురుగానే అల్లరి చేయకుండానే నేను పని చేసేసుకుంటాను.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?